హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కూరగాయలు ఏరడానికి ఇక్కడ మా తోట దగ్గరికి వచ్చాను అన్నమాట. అక్కడ chikkullu, కూర బొబ్బర్లు, వంకాయలు, మిరపకాయలు అన్నీ వేసారనమాట. అందులో నేను మీషోలోని ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ పెట్టుకున్న కాయలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. అవి పెద్ద చిక్కుడు అనుకుంటున్నాను. పెద్ద చిక్కుడు అంటే చూపిస్తాను. ఆ కాయ పేరులు అయితే తెలీదు. అందరూ దామకాయ ఏదో అంటున్నారన్నమాట, దామకాయలు అనేసి. నేను చిక్కుడు కాయ టేస్టే ఉంది వండితేను. ఆ కాయలు అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే డొక్కు అది తీసుకువెళ్తున్నాను అనమాట. ఇదిగోండి చూపిస్తాను. ఇక్కడ కాయలు అవినా చాలా వచ్చాయన్నమాట. అవి ఎవరు ఇష్టపడట్లేదు తినడానికి, కానీ కర్రీ వండితే చాలా టేస్టీగా ఉందన్నమాట. చూపిస్తాను అనమాట. ఇప్పుడు చూడండి కాయలు అయితే చూపిస్తాను. తీయడానికి వీడియో తీయడానికి ఎవరు లేరనమాట. నేనే తీసుకోవడం, నేనే ఇది చేసుకోవడం. చూడండి ఈ కాయలు అయితే ఇదిగోండి ఇలా ఉన్నాయి. చూడండి చాలా కాయలు వచ్చాయన్నమాట. ఈ సైజులో ఉంటే కాయలు కోసుకోవాలి. ఇదిగోండి కాయలు చాలా వచ్చాయన్నమాట. ఇవి ఎవరికైనా కావాలంటే మా ఫ్రెండ్స్లో చూస్తారు కదా, దగ్గరలో ఉంటారు కదా, వాళ్ళు కావాలంటే తీసుకోవచ్చు. చూడండి చాలా కాయలు అన్నమాట. ఇప్పుడు నేను వేరుతాను. ఇదంతా ఏరడానికి చూడండి ఎలా ఉందో. ఇది ఎక్కి ఏరాలన్నమాట. చూపిస్తాను. ఊట అయితే ఇలా వచ్చింది. దీని ఊట చూడండి చూపిస్తాను. దీని ఊట అయితే ఇలా ఉందన్నమాట. ఇలాగా కాయలు అయితే చాలా వచ్చినాయి. ఏరి అమ్మ పడిపోయింది. అమ్మ ఇగోండి పందిరి అయితే ఇలా ఉంది. నేను ఇది చాలా కాయలు వచ్చాయి. ఇది టేస్టీగా ఉంది కర్రీ అయితే. ఇవి బాగున్నాయి. చాలా మందికి ఇచ్చామన్నమాట. పెరిగిన తర్వాత చాలా కాయలు కాసినాయి. ఇదిగోండి, ఇవి ఎవరు తీయడానికి లేదు. వీడియో అయితే బాగా వచ్చిందనమాట. తీస్తే చాలా కాయలు ఉన్నాయి. తర్వాత వేరుకుందాం. కిందనైతే ఇవి ఇలా పడిసేద్దాం. చూడండి, ఇది బీరకాయ అన్నమాట. బీరకాయ పాడైపోతుంది, ఇది కూడా వేరేద్దాం. పాడైపోయినాయి. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. దీని పువ్వు ఇది పెద్దగా ముదిరిపోయిందనమాట. ఇది పనికిరాదు. విత్తనాలకి అయితే ఉంచాను అనమాట. ఎవరికైనా కావాలంటే ఇస్తాను. ఇదిగోండి, ముదిరిపోయింది కాయ అయితే. చూడండి చూడండి బీరకాయ కూడా ఇక్కడ ఉంది కదా. రకాలు వేసుకున్నాం అనమాట. ఇది ఇది కూడా కోసేద్దాం. చాలా గట్టిగా ఉన్నాయి. ఇక్కడ పందిర్లో వేసేసామన్నమాట. వేసిన తర్వాత ఇలా పైకి వెళ్ళిపోయి కాయలన్నీ కొయ్యటానికి గట్ట అవ్వట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. ఎంత బాగున్నాయంటే అంత బాగా వచ్చేసినాయి అన్నమాట కాయలు. ఇదిగోండి ఎన్ని కాయలు కోసానో చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే చాలా ఇబ్బంది పడి ఇంకా చాలా కాయలు ఉన్నాయి చూడండి. ఫ్లవర్స్ వచ్చినప్పుడల్లా త్రీ ఫోర్ కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇవి ఇంకా చాలా ఉన్నాయి. అవతలైతే డొంగిందో కూడా కోసుకుందాం. సీమలు పట్టేస్తాయి.
డొంకింటూ కూడా మనం కోసుకుందాం, చూపిస్తాను. ఎండినా పెద్దగా బాగోవు కదా అనేసి అలాగా. ఇదిగోండి, ఇలా పూతతో పాటు తీసేస్తున్నాను. ఇంకోండి ఎంత అందంగా ఉందో కదండి పూత అదినా చాలా బాగుంది అండి. ఎంత బాగున్నాయో చూస్తారు కదా. ఈ కాయలు అయితే ఏరేసుకుందాం. ఏరేసి డొక్కులో అయితే పడేసుకుందాం అనమాట. అందులో బీరకాయ కూడా ఏరేసాను అనమాట. మిరపకాయలు కూడా చూపిస్తాను. చాలాసార్లు తీసాను వీడియో, కానీ చూడండి ఎలా ఉన్నాయో వైట్ మిరపకాయలు. ఇవి బజ్జి మిరపకాయలు కాదు, చాలా కారంగా ఉంటాయి. చూడండి ఇవి ఇదిగో ఎలా ఉన్నాయంటే కిందన దూరి ఏరాలన్నమాట. ఓకేనా లేదా? ఇక్కడ ఉండు, నేను అక్కడ పోయాక ఆపే ఆపేసి మనం దగ్గరకు వచ్చి తీయాలి, సరేనా? ఒక ఒకటి కూడా తీసుకో, ఫోటో ఫోటోలో ఫోటోలో వద్దులే కానీ ఒకసారి ఫోటో తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కాయలు అనమాట. మనం తీసుకున్నాం కాయలు ఎలా ఉన్నాయో ఇక్కడైతే పడిసేసుకున్నాం. మళ్ళీ కూడా వేసాను.
చూడండి మా దుంప తోట, దుంపలు వేసామన్నమాట లాస్ట్ ఇయర్ లాగా. ఇక్కడ పూలు, బంతి పూలు కూడా చూడండి పూస్తున్నాయి. ఇంకా చూడండి మా చేలు, మా జీడి తోటలో ఇలా వేసుకున్నాను అనమాట ప్రతి సంవత్సరంలో. చూడండి చుట్టేపులా అంతా ఉంటాయి, ఏ కూరగాయ లేదు అనటానికి లేదనమాట. ఏ కూరగాయ లేదు అనటానికి లేదు, చాలా కూరగాయలు ఉన్నాయి. పైన అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో, మిరప తోట అదేనా.
ఆ సీమల పట్టు పైన అవి రెండు ఉన్నాయి.
బాగా ముదరలేదు కదా. అయ్యో చచ్చిపోద్ది ఎంత బాగా.
వదిలే.
ఇది మొదలు ఇది పడిసాను చూడండి ఎన్ని కాయలు. చూసామా? ఇవి చూడండి, ఇవి గ్రీన్ మిరపకాయలు అన్నమాట. చూపించండి, ఇవి గ్రీన్ మిరపకాయలు. ఇవి మనం కొన్ని తీసుకుందాం, ఇంటి పక్కనే కనుక తీసుకుందాం. చూడండి ఇవన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు వైట్ మిరపకాయలు కొన్ని తీసుకుందాం, చూపిస్తాను. ఇదిగోండి ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో కదా, చాలా ఎక్కువ అండి ఇవి. ఇదిగోండి చాలా చాలా కాయలు అన్నమాట ఇవి. ఇవి ఇప్పుడు మనం తీసుకుందాం మనకు కావాల్సినవి. ఇవి వైట్ మిరపకాయలు. ఇవి కింద కిందకి ఇలాగా కనిపించకుండా ఉంటాయి కానీ చాలా మిరపకాయలు ఉంటాయి అన్నమాట. కింద వైపే కాస్తాయి అన్నమాట. ఇవి చాలా ఇదిగా కాస్తాయి వైట్ మిరపకాయలు. ఈ వైట్ మిరపకాయలు, ఇవి గ్రీను. ఇవి పండిన తర్వాత ఇలాగ రెడ్లోనే వస్తాయి అన్నమాట. ఇవి మనకి చూడండి ఇవంతా ఎంత పెద్దగా ఎదిగిపోయినాయో చూడండి. అదంతా కాయలు అన్నమాట. ఇవంతా కాయలే చూపిస్తాను చూడండి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. చాలా కాయలు వచ్చేస్తాయి అన్నమాట. కొమ్మ కొమ్మకి ఇలాగా ఎంత బాగా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇలాగా చూపిస్తున్నాను కదా, ఎంత బాగున్నాయో చూడండి ఎలా ఉన్నాయో. ఇవి గ్రీన్ మిరపకాయలు, ఇవి ఒకటే కారంలో ఉంటాయి. ఈ బజ్జీ మిరపకాయలు కాదన్నమాట. ఇవి కర్రీలో ఉపయోగించుకోవచ్చు. బజ్జీకి అయితే చాలా కారంగా ఉంటాయి. బజ్జీ మిరపకాయలా వైట్గా ఉంటాయి కానీ బజ్జీ మిరపకాయలు కాదు, వైట్ అన్నమాట. ఇవ్వండి ఎంత బాగున్నాయో ఈ గ్రీన్ మిరపకాయలు. ఇవి వేరేగా ఉంటాయి, ఇవి వేరే ఉంటాయి, కానీ కారం అయితే ఒకటే అనమాట. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఇదిగోండి ఎంత బాగున్నాయో. ఇవి కాయలు ఏరేస్తుంటే పూత వస్తూ ఉంటుంది అనమాట. కొమ్మ ఇలాగా పెరిగే కొద్దీ ఇలా పెరుగుతూ ఉంటుంది, కొమ్మలు ఇలా వస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ అది ఉంటే ఎప్పుడు ఇలా కాస్తాయి అన్నమాట. సీజన్ లేదు ఏం లేదు, ఇంకా ఎప్పుడన్నా కాయలు ఇలా ఉంటాయి. ఇదైతే పందిరి కూడా ఇలా గీసాం చూడండి. పందిరి కూడా ఇలా అయిపోతే మొత్తం పడిపోతాయి అన్నమాట. పందిరి అయిపోతే చాలా బాగా వస్తాయి. ఇవి చాలా పెద్ద మొక్కలు అవుతాయి. ఒక చూడండి, అది చూడండి చిక్కుడు పాదు పైకే ఉంది ఆ మొక్క అంతా. కాయలు అలా కాస్తాయి, పూతతో ఉందన్నమాట పైన అంతాన. ఇంకా పందిరి వేసుకోకపోతే ఈ కాయలు అయితే కిందనే ఉంటాయి అన్నమాట. ఇలా వేసుకోవాలి ఈ కాయలు వేసుకుంటేనే. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఎన్న ఎన్ని కూరగాయలు. బాగా పడుతుంది.